నువ్వు కష్టంలో ఉన్నా, నష్టంలో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, ఆపదల్లో ఉన్నా, లోకం మొత్తం నిన్ను విడిచిపెట్టినా నా స్వామి నాకున్నాడు. ఇన్నల్లదీన కాలు రబ్బునల్లాహ్ సుమ్మస్తకాము తతనజ్జలు అలైహిముల్ మలాయిక. అల్లాహ్ నా స్వామి, నా యజమాని, నా మాలిక్, నా ఖాలిక్, నా రాజిక్, ఆయనే ముష్కిల్ కుషా, హాజత్ రవా, గరీబ్ నవాజ్, ఆయన తప్ప ఈ లోకంలో నాకెవరు లేరు, ఆయన నా స్వామి అని నువ్వు స్టాండర్డ్గా ఉంటే తతనజ్జలు అలైహిముల్ మలాయిక, నీ మీద దూతల్ని అవతరింపు చేసి నిన్ను ప్రొటెక్షన్ చేస్తాను అంటున్నాడు. అరే జస్ట్ మిస్రా, లారీ కొట్టేసేదే, ఇట్ట తిప్పాను తప్పిపోయింది, నిన్ను తప్పించిన వాడా పైవాడు. ఎంతో మంది హాస్పిటల్ వెళ్ళారు, అదే హాస్పిటల్ బెడ్ మేంచి నువ్వు తిరిగి ఇంటికొచ్చావు. ఆ బెడ్ మేంచి పాడి మీదకి వెళ్ళిన వాళ్ళు ఎంతమంది, నిన్ను రప్పించిన వాడా పైవాడు.